Hello friends, welcome back to our channel. పాకిస్తాన్లో పురావస్తు శాఖ జరిపిన తవ్వకాల్లో 1300 ఏళ్ల నాటి పురాతన హిందూ దేవాలయం బయటపడింది. పాక్లోని స్వాట్ జిల్లాలో బరీకోట్ ఘుండాయ్ దగ్గర గత కొన్ని రోజులుగా పాకిస్తాన్, ఇటలీకి చెందిన పురావస్తు పరిశోధకులు తవ్వకాలు జరుపుతున్నారు. ఆ తవ్వకాల్లో ఇవాళ ఓ పురాతన ఆలయం బయటపడింది. ఇది మహావిష్ణువు ఆలయమని ఖైబర్ పఖ్తూన్ఖ్వా పురావస్తు శాఖకు చెందిన ఫజల్ ఖాలిక్ అనే అధికారి తెలిపారు. 1300 ఏళ్ల కిందట ఈ ప్రాంతాన్ని హిందూ షాహీస్ అనే వంశస్థులు పరిపాలించారు. వీరినే కాబూల్ షాహీస్ అని కూడా అంటారు. క్రీస్తు శకం 850 నుంచి 1026 మధ్యలో హిందూ షాహీస్ వంశస్థులు కాబూల్ లోయ, గాంధార ప్రాంతాలను పాలించారు. వీరు కట్టించిన ఆలయమే తవ్వకాల్లో వెలుగులోకి వచ్చింది. ఆలయ పరిసరాలలో సైనిక స్థావరాల అవశేషాలను, కోట బురుజును కూడా అధికారులు కనుగొన్నారు. అలాగే ఓ పెద్ద కోనేరు కూడా వెలుగులోకి వచ్చింది. భగవంతుడి దర్శనానికి ముందు ఈ కోనేరులో భక్తులు స్నానమాచరించేవారు. స్వాట్ జిల్లాలో వెయ్యేళ్ల కిందటి పురావస్తు ప్రదేశాలు అనేకమున్నాయి. ఈ జాడలు కనిపించడం మాత్రం ఇదే ప్రథమం. గాంధార నాగరికతకు చెందిన ఆలయం వెలుగులోకి రావడం ఇదే తొలిసారి అని ఇటలీ పురావస్తు శాఖ అధినేత డాక్టర్ లుకా గాంధా అన్నారు. స్వాట్ జిల్లాలో అనేక బౌద్ధ ఆరామాలు కూడా బయటపడ్డాయి. ఇదిలా ఉంటే కేరళలోని ఒక క్యాథలిక్ చర్చ్ భూమిలో పురాతన ఆలయ అవశేషాలు బయటపడ్డాయి. ఈ ప్రదేశంలో శివలింగంతో సహా అనేక మతపరమైన చిహ్నాలు కనుగొన్నారు. దీంతో ఈ ప్రాంతం చర్చనీయాంశంగా మారింది. ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ అవశేషాలు బయటపడ్డ స్థలంలో పూజలు చేసుకునేందుకు చర్చ్ నిర్వాహకులు అనుమతి ఇచ్చారు. ఈ విషయాన్ని Palai diocese chancellor Father Joseph Kuttiyankal కూడా అంగీకరించారు. దీన్ని స్నేహపూర్వక వైఖరిగా స్థానికులు చెబుతున్నారు. ఓ జాతీయ మీడియా సంస్థ నివేదిక ప్రకారం చర్చికి సంబంధించిన 1.8 ఎకరాల భూమిని కాసావా సాగు కోసం దున్నుతున్నారు. ఈ ప్రదేశం శ్రీ వనదుర్గ భగవతి ఆలయం నుంచి దాదాపు 1 కిలోమీటర్ దూరంలో ఉంది. అవశేషాలు బయటపడడంతో ఆలయ కమిటీ సభ్యులు కూడా షాక్ అయ్యారు. ఈ సందర్భంగా శ్రీ వనదుర్గ భగవతి ఆలయ కమిటీ సభ్యుడు వినోద్ కేఎస్ మాట్లాడారు. వాస్తవానికి ఫిబ్రవరి 4న అవశేషాలు దొరికాయి. అయితే 2 రోజుల తర్వాత అక్కడ దీపాలు వెలిగించాం. అప్పుడే స్థానికులకు ఆ స్థలం గురించి తెలిసిందే. దీని తర్వాత ఆలయ కమిటీ చర్చ్ నిర్వాహకులను సంప్రదించింది. హిందూ సమాజం యొక్క మనోభావాలను గౌరవిస్తూ పూజలు నిర్వహించుకునేందుకు నిర్వాహకులు అంగీకరించారని తెలిపారు. అధ్యక్షుడు న్యాయవాది రాజేష్ పలాట్ ఈ స్థలానికి సంబంధించిన పలు విషయాలు వెల్లడించారు. ఇక్కడ ఆలయం ఉన్నట్లు తమ పూర్వీకులు కథలు చెప్పినట్లు తెలిపారు. ఈ భూమి ఒకప్పుడు బ్రాహ్మణ కుటుంబానికి చెందినదని పూర్వీకులకు చెప్పారన్నారు. కానీ దాదాపు ఒక శతాబ్దం క్రితం ఆలయం శిథిలావస్థకు చేరుకుందని, క్రమంగా భూమి హిందూ యజమానుల నుంచి క్రైస్తవ సమాజానికి బదిలీ అయిందన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.